ఈ కార్యక్రమంలోనికి మరోసారి దేవుని వాక్యాన్ని ప్రేమించి కూడవచ్చిన మీ అందరికి కూడా వందనాలు. మరి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని స్తోత్రం. దేవుని పరిశుద్ధ వాక్యంలో నుండి కీర్తనల గ్రంథము 18వ కీర్తన మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. 18:1. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచు ఉన్నాను. దేవుడి వాక్య భాగాన్ని మన వినికిడిని ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన. స్తోత్రం ప్రభువా, స్తోత్రం స్తోత్రం. ప్రేమ కలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతి, స్తోత్రాలు. చదవబడిన లేఖన భాగాన్ని మా వినికిడిలో ఇప్పుడు మీరు దీవించి ఆశీర్వదించి నిరాసుని పరిశుద్ధ రక్తము చేత కడిగి నీ శిరోచారును మరుగుపరిచి అభిషేకించి మాతో మాట్లాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగంలో భక్తుడు రెండు విషయాలని చెప్పాడు. ఏంటి రెండు విషయాలు అంటే, యెహోవా నా బలమా అన్నాడు. యెహోవా నా బలమా, నా బలమా అయిన తర్వాత నేను నిన్ను ప్రేమించుచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, మనమందరము దేవుని బిడ్డలం, దేవుని కుమారులము, దేవుని యొక్క కుమార్తెలం. మనం లోకంలో ఉన్నాం. మరి సైతాను ఏలుతున్న లోకం ఇది. తర్వాత మనలోనే పాప మరణాల నియమం ఉన్నది. మనమేమి ఉత్తములం కాదు.
మన స్వభావం మంచిది కాదు. మనం చాలా మంచిగా ఉండాలి, నీతిగా ఉండాలి. మనం ఎంత ఎడ్యుకేట్ అయినా సరే మన స్వభావం మంచిది కాదు. This is fact అన్నమాట. మనం దేవుని బిడ్డలమే, విశ్వాసులమే, సేవకులమే, కానీ మనం నమ్మదగిన వారం కాదు. ఏ టయానికి ఎలాగో మన యొక్క ప్రవర్తన, ఆలోచన విధానము, మన లోపల ఉన్నటువంటి ఆదాము స్వభావం యొక్క వికృత ఆకారం, ఇంకా దాని డెప్త్ ఇంకా మనకు తెలియదు. ఇదొక ట్విస్ట్, ఇదొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆదాము స్వభావం అతి భయంకరము, అతి క్రూరత్వము, అలాగే మోసకరము అని మనం ఎరుగుదాం, మనం కాసంత గ్రహించుదాం కదా. మన స్వాభావికంగా మనకు తెలుసు. దేవుణ్ణి ఎరగని వాడు నేను మంచోడని చెప్తాడు. నా ద్వారా ఏ పొరపాటు జరగలేదు, ఏ అపరాధం జరగలేదు, నేను చాలా ఉత్తముణ్ణి, చీమ కూడా అపకారం అని ఏదో పనికి మాల డైలాగులన్నీ కొడతారు. కానీ ఆ బాబుతో మనం కాదు. మన స్టేట్మెంట్ ఏంటంటే పౌలు స్టేట్మెంట్, పాపులలో ప్రధాన పాపిని. That is our statement అన్నమాట. ఎందుకు ఆ మాట పౌలు వాడగలిగాడు అంటే యేసయ్యను ఎరుగును గనక, పౌలు యేసును ఎరుగును గనక, యేసయ్య మంచితనాన్ని, ప్రేమను, దయాళత్వాన్ని ఎరిగిన వాడు, చూసిన వాడు, అనుభవించిన వాడు గనక, అసలు మంచితనం అంటే అది, ప్రేమ అంటే అది, దయా, జాలి, కరుణ, వాత్సల్యతలు, that is original. యేసులో ఉన్నవి ఒరిజినల్. అలాగే మనలో జాలి కనపడేదంతా జాలి కాదు. ఇది ఆదాము స్వభావంలో అతి భయంకరమైన వికృత రూపం అన్నమాట. జాలంతా జాలి కాదు, ఇది ఒక వేషధారణ. This is not a original. దేవుని బిడ్డలారా, మనలోని జాలి, దయ ఇవన్నీ కూడా ఈ ఒరిజినల్ కాదు. యేసయ్యలో ఉన్న జాలి ఒరిజినల్, దయ, కనికర, వాత్సల్యత అవన్నీ కూడా ఒరిజినల్. అవి ఈ లోకంలో కూడా డూప్లికేట్ ఉంటాయి, ఒరిజినల్ ఉంటాయి. వాటికి దీనికి ఎంత పెద్ద తేడా ఉంటుంది మనకు బాగా తెలుసు. ఒక పేరుగాంచిన కంపెనీ ఒక ప్రోడక్ట్ అమ్మితే దాన్ని డూప్లికేట్ చేసి బయట మార్కెట్లో తయారు చేస్తే దాంట్లో ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, రకరకాల ఆరోగ్య సమస్యలకు కారకాలు అవుతాయి. ఒరిజినల్ వేరు, ఇక్కడ డూప్లికేట్ వేరు. అలాగే యేసులోని గుణలక్షణాలన్నీ ఒరిజినల్. మానవ స్వభావంలోని మంచిగా కనబడే లక్షణాలు, ప్రేమ, దయ, జాలి, ఇవన్నీ కూడా డూప్లికేట్. ఎప్పుడైతే యేసయ్య ప్రేమను మనం చూడగలుగుతామో, ఎప్పుడైతే యేసయ్య దయ, జాలి, కనికరాలను మనం చూస్తామో, అప్పుడు పౌలు భక్తుల్లాగా అయ్యో నేనెంత దౌర్భాగ్యుడును అని మనం కేక వేయగలుగుతాం. ప్రియదేవుని బిడ్డలారా, పౌలు ధర్మశాస్త్రాన్ని అనుసరించి అతి నిష్ఠగా ఉన్నాననుకున్నాడు. ఎప్పటి వరకు? యేసయ్యను ఎరగనంత వరకు. యేసును ఎరగనంత వరకు పౌలు చాలా మంచివాడిని, నీతిమంతుడిని అనుకున్నాడు. కానీ యేసును ఎరిగిన తర్వాత రోమా 7:24లో పౌలు ఒకటి అంటాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడును అన్నాడు. రోమా 7:24, నేనెంత దౌర్భాగ్యుడను అంటే దేవుణ్ణి మనం ఎరగనంతసేపు, యేసును ఆయన గుణలక్షణాలను మనం చూడనప్పుడు మంచోళ్ళు అనుకుంటాం. కానీ ఇప్పుడు మనం యేసును చూసిన వాళ్ళం కదా, కాబట్టి మనం నేను చాలా మంచివాడు, నీతిమంతుడని మీరు అనలేరు, నేను కూడా అనలేను. యేసు ఒక్కడే మంచోడు, ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు అనే ఒక అభిప్రాయం మన లోపలికి వచ్చింది. అయితే మనం మంచోళ్ళు కాదు అనే కదా మనం అంటాం. కానీ అందులో మనం ప్రియదేవుని బిడ్డలారా, ఆదాము స్వభావంలోని డెప్త్ అంతా కూడా మనం ఇంకా రుచి దాన్ని ఇంకా మనం చూడలేదు. చూస్తే ఇక అసలు మనం ఇంకెంత భయంకరమైన వ్యక్తులము అనే విషయం మనం గ్రహిస్తాం. చాలా వికృతమైన స్వభావం మనలో ఉంది ప్రియదేవుని బిడ్డలారా, చాలా వికృతమైంది. మరి దెయ్యం అంటే భయం అండి, చీకట్లో వెళ్ళలేనని అంతకు మించిన వికృత ఆకారం నీ లోపల మన లోపల ఉన్నది.
కాబట్టి మనము దేవుని బిడ్డలారా, ఎంత దేవుని బిడ్డలమైనా సరే మన లోపల ఆదాము స్వభావం ఉన్నది, పాప మరణాల నియమం అనేది ఒకటి ఉన్నది. పైపెచ్చు లోకంలో సైతాన్ ఏలుతున్న లోకంలో మనం ఉన్నాం గనుక మనం ఆధారపడవలసింది దేని మీద అంటే వాక్యం మీద ఆధారపడాలి. మన జీవితం, మన బ్రతుకంతా నువ్వు ఎటైనా ప్రయాణం చేయి, ఏదైనా చెయ్యి, కానీ వాక్యం చేత మనం నింపబడి వాక్యం ద్వారానే నడిపించబడుతూ వాక్య సారాంశం ద్వారానే మన బ్రతుకును మనం నిర్మాణం చేసుకోవాలి. ఎందుకంటే మనల్ని మనం నమ్మడానికి వీల్లేదు, ఈ లోకాన్ని నమ్మడానికి వీల్లేదు, మనల్ని మనం నమ్మడానికి వీల్లేదు. గనక మనం నమ్ముకోదగ్గ, మనం ఆశ్రయించదగ్గ విషయమే దేవుని యొక్క వాక్యం. కనుక దేవుని వాక్యం మీద మనం ఆధారపడాలి. మనం చదువుకున్న మూల వాక్యంలో భక్తుడు అంటున్నాడు, యెహోవా నా బలమా అన్నాడు. బాగా వినాలి, ప్రసంగం అయిపోయింది. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఇక్కడ భక్తుడు యెహోవా నా బలమా అన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, మరి ప్రతి మనిషిలో కూడా బలం ఉన్నది, కానీ దేవుణ్ణి ఇతని బలముగా భక్తుడు చేసుకున్నాడు అంటే అది ఎలా సాధ్యమైంది? తన బలం ఏమైంది అంటే ఏమీ లేదు. ఒక ఫోన్లో 2 సిమ్లు ఉన్నాయి, ఒకటేమో ఆఫ్ చేసి ఇంకొక సిమ్ రన్నింగ్లో పెట్టినట్టు మన బలాన్ని ప్రియదేవుని బిడ్డలారా ప్రక్కకు పెట్టి దేవుని బలాన్ని మనం వాడుకోవాలి. దేవుని బలాన్ని మనం నమ్ముకోవాలి. దేవుణ్ణి మన బలంగా మనం ఎంచుకోవాలి. నేను వయసులో ఉన్నాను, నేను ఆరోగ్యంతో ఉన్నాను, కాసంత చేతిలో డబ్బు, ఇలాంటి పనికి మాలిన విషయాల మీద నువ్వు ఆధారపడడానికి వీల్లేదు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వు బలంలో ఉన్నా బలహీనతలో ఉన్నా, సమాజంలో గొప్ప స్థితిలో ఉన్నా హీన స్థితిలో ఉన్నా దాన్ని నీవు దృష్టించకూడదు. దేవుడు నీకు బలం కావాలి అంటే బాగా వినాలి, దేవుడే నీకు బలం కావాలి అంటే నీ స్థితి మీద నువ్వు ఆధారపడకూడదు. కొన్నిసార్లు నువ్వు చాలా బలవంతుడివి, చాలా గొప్పవాడివి, టాలెంట్ పర్సన్ అనే భావాలు నీకు కలగచ్చు. కొన్నిసార్లు దానికి ఆపోజిట్లో వ్యతిరేక దిశలు కలగచ్చు. అదైనా ఇదైనా దాన్ని నువ్వు ఆధారం చేసుకోవడానికి వీల్లేదు. నువ్వు చాలా పతనా వ్యవస్థలో ఉన్నావు, దాన్ని కూడా నువ్వు చూడొద్దు. నువ్వు చాలా ఆశీర్వాదకరమైన పరిస్థితిలో ఉన్నావు, దాన్ని కూడా చూడొద్దు. యెహోవా నా బలమా, దేవుడు మన బలం కావాలి అంటే మన బల బలహీనతల మీద దృష్టి పెట్టకూడదు. మనం ఏమై ఉన్నాం, మనకి ఎంత సామర్థ్యం ఉన్నది, ఎంత అసమర్థత ఉన్నది అని నువ్వు బేరేజీలు వేసుకున్నంతసేపు దేవుడు నీకు బలం కాడు. దేవుడు నీకు బలం కాడు. దేవుడు నీకు బలం కాకుండా నువ్వు సాధన చేయొచ్చు, భక్తి చేయొచ్చు, ఈ మార్గంలో నడవచ్చు. కానీ ఒకనొక టైం వస్తుంది, సైతాన్ దెబ్బ కొట్టేస్తాడు. కొన్ని సూత్రాలు, నీతి సూక్తులు పాటించి నేను ఎదుగుతున్నాను, ముందుకు నడుస్తున్నాను అనుకోవచ్చు. కానీ ఒకానొక గడియలో సైతాన్ దెబ్బ కొట్టేస్తాడు. కానీ ప్రియదేవుని బిడ్డలారా, దేవుణ్ణి మన బలంగా మనం స్వీకరించగలిగినాడు సైతానికి ఏనాడు మనం దొరకము, ఏనాడు మనం దొరకము. మానసిక బలం, మనం మానసికంగా మనం ఎంత బలం తెచ్చుకున్న సైతాన్ దృష్టి పెడితే కొడితే అయిపోతుంది. మన రూపురేఖలు ఉండవు, మన ఆశయాలు గాల్లో చేతులు పోతాయి. ప్రియదేవుని బిడ్డలారా, ఒక మాట చెప్పి ముగిస్తాను. చాలా ఆశయాలు నీకు ఉండొచ్చు, చాలా ఆశయాలు నీకు ఉండొచ్చు. సైతాను జోక్యం చేసుకుని ఒక దెబ్బ కొడితే నీ ఆశయాలన్నీ తారుమారైపోయి నువ్వు లోకంలో కలిసిపోతావు, బూడిదైపోతావు. మళ్ళా లోకం మీద పందిలాగా దొర్లుతారు. అలాంటి క్రైస్తవులు ఎందరో ఉన్నారు. ఏమైనా నీ ఆశయం ఏమైంది, నీ గోల్ ఏమైంది? దేవుని కొరకు ఏదో చేద్దాం అనుకున్నావు, ఎందుకు ఇలాగ అయిపోయావు? అప్పుడు లేదండి, అదే పిచ్చి పట్టినట్టుంది. అప్పుడే దేవుడు దేవుడు అని అనుకునేవాడిని, ఇప్పుడు నాకు ఎందుకు ఈ ఈశ్వరం వచ్చిందంటే సైతాన్ గాడు ఒక దెబ్బ కొట్టాడు.
సైతాన్ ఎప్పుడైతే ఒక దెబ్బ కొట్టాడో ప్రియదేవుని బిడ్డలారా, మన మనస్సులోని ఆశయాలు చెల్లా చెదురైపోతాయి. ఎప్పుడు చెప్పండి? నీ సొంత బలం ఉంటూ నువ్వు ఎంత పెద్ద ఆశయం పెట్టుకున్నా ప్రయోజనం లేదు. నీ సొంత బలం కాకుండా దేవుడే నీ బలం అయినప్పుడు నీ ఆశయాలు చెదిరిపోవు. అది సంగతి. నీ ఆశయాలు చెదిరిపోవు. దేవుని వాక్యం ఉన్నప్పుడు నీకొచ్చే మంచి నిర్ణయాలు చెదిరిపోకుండా ఉండాలి అంటే దేవుని కొరకు బ్రతకాలని ఆ ప్రేరణ నీలో చావకుండా నాటి నాటికి మండుతూ ఉండాలంటే నీ బలాన్ని నువ్వు ఆధారం చేసుకోకూడదు. యేసయ్య నీ బలం కావాలి. ఎప్పుడైతే దేవుడు నీకు బలం అవుతాడో నీ ఆశయాలు చెక్కు చెదరకుండా ఉంటాయి, పటిష్టంగా ఉంటాయి, గట్టిగా ఉంటాయి. నానాటికి అవి ఎక్కువ అవుతాయి తప్ప క్షీణించిపోవు. కాబట్టి మనమందరము దేవుడు నాకు బలం కావాలి. మరి దేవుడు బలం కావాలంటే నీ బలహీనతల మీద దృష్టి పెట్టక నువ్వు తప్పక చేయవలసింది దేవుని వాక్యాన్ని నువ్వు నమ్మాలి. నమ్మాలంతే. భక్తుల ఎడల దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడు, అలాగే తప్పు చేసిన వాళ్ళను దేవుడు ఎలా దండించాడు, ఎలా శిక్షించాడు, శిక్షించిన తర్వాత వాళ్ళు మారు మనసు పొందితే ఎలాగ హక్కును చేర్చుకున్నాడు, ఇవన్నీ బైబిల్ గ్రంథంలో బహుస్పష్టంగా దేవుడు రాయించిన సంగతులు. వాటి మీద నీ దృష్టి పెట్టాలి. దేవుడు నమ్ముకొని నీ సొంత జీవితాన్ని నువ్వు అవలంబించుకుంటే ఏనాటికి దేవుడు నీకు బలం కాడు. వాక్యాన్ని నువ్వు నమ్మాలి. దేవుడు ఆయా వ్యక్తులతో వ్యవహరించిన తీరు అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు. బిలాముతో ఎలా వ్యవహరించాడు, మోషేతో ఎలా వ్యవహరించాడు, అబ్రాహాముతో ఎలా వ్యవహరించాడు. ప్రియదేవుని బిడ్డలారా, బిలాము చాలా తారాస్థాయికి వెళ్ళాడు, చాలా ఉన్నతమైన స్థాయికి వెళ్ళాడు. ఈ లోక ధనాన్ని ఆశించి పతనమైపోయాడు. మానవ మెప్పు, దేశాన్ని రాజు పిలుస్తున్నాడు, డబ్బిస్తానంటున్నాడు, పోతే ఏం పోయింది అనే ఒక ప్రేరణ చూడాలి. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఎలాంటి ధనాపేక్ష, ఎలాంటి అత్యాసక్తి, అత్యాశ, ఉన్నాయో మన లోపల, దేవుని వాక్యాన్ని ధిక్కరించి ఏం బిలామును గద్దించిన దేవుడు, బిలామును శిక్షించిన దేవుడు, దేవుని వాక్యాన్ని మీరుతూ ఉంటే దేవుడు మనల్ని శిక్షించడా? ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రాహాము దేవుని కొరకు ఎదురు చూస్తున్నప్పుడు అబ్రాహామును హెచ్చించిన దేవుడు, దేవుని కొరకు నేను ఎదురు చూస్తే నన్ను హెచ్చించడా? ఇలాగో బైబిల్ గ్రంథంలో ఉన్న విషయాలను మనకు అన్వయించుకోవాలి, మనం నమ్మగలగాలి. అప్పుడు ఏం జరుగుతుందంటే మన సామర్థ్యము అసమర్థత మీద మనకంత ధ్యాస ఉండదన్నమాట. నువ్వు ఏదైనా వాక్యకాంతిలోనే నువ్వు నిర్ణయాలు తీసుకోవడం అనే ప్రక్రియను చేస్తున్నప్పుడు నీ సామర్థ్యం మీద నీకు నమ్మకం ఉండదు. ఎప్పుడైతే నీ సామర్థ్యం మీద, నీ అసమర్థత మీద నీకు దృష్టి ఉండదో, మెల్లమెల్లగా దేవుడు నీ బలముగా మారిపోతాడు. దేవుని స్తోత్రం. ఈ మాట బాగా వినాలి. రోజు ప్రసంగాలకు వచ్చి వినడం కాదు, ఒక ముక్కైనా మీరు శ్రద్ధగా మీరు గుర్తుపెట్టుకోవాలి. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. దేవుడు మన బలం కావాలి అంటే మన సామర్థ్యము అసమర్థత మీద దృష్టి మనకు ఉండకూడదు. మన సామర్థ్యం అసమర్థత మీద దృష్టి ఎప్పుడు ఉండదు మనకు? నీ దృష్టి వాక్యం మీద ఉన్నప్పుడు నీ సామర్థ్యం మీద అసమర్థత మీద నీకు దృష్టి ఉండదు. నువ్వు సమర్థుడవా అసమర్థుడవా అనేది పట్టింపు ఉండదు. ప్రియదేవుని బిడ్డలారా, నా బలం నా బలహీనత ఇంకేముంది, నేను యేసువాడిని కదా అనే ఒక మైండ్ నీకు వచ్చేస్తుంది. ఎప్పుడైతే నీ బలము బలహీనతల మీద నీకు దృష్టి ఉండదో, ఎప్పుడైతే వాక్యం మీద మాత్రమే నీకు దృష్టి ఉంటుందో, దేవుడు నీకు బలమైపోతాడు. ఆ తర్వాత నీకు కలిగే ప్రతి మంచి అభిప్రాయాన్ని నెరవేర్చగలడు. ఒక మాట అడుగుతున్నాను, ఎన్నో మంచి ఆలోచనలు మీకు వచ్చాయి కదా, చేయగలుగుతున్నారా? ఉత్తమోత్తమ కార్యాలను చేయాలనే మంచి తలంపులు ఒక్కనాటికి మీకు రాలేదా? రక్షణ పొందిన నాటి నుండి ఇప్పటి వరకు రాలేదు? ఖచ్చితంగా అనేక మంచి ఆలోచనలు వచ్చాయి. ఇందులో ఉంటే ఈ పాటికి మీరు ఎక్కడ ఉండేవాళ్ళు? ఎక్కడో కొండ మీద ఉండేవాళ్ళు. మనకొచ్చే మంచి ఆలోచనలన్నీ నిర్వర్తించగలిగితే ఎప్పుడో కొండ శిఖరాల మీదకి వెళ్ళిపోయేవాళ్ళు. మంచి ఆలోచనలు వస్తున్నాయి కానీ నెరవేర్చే సామర్థ్యం ఉండట్లేదు. కారణం దేవుడు మనకు బలముగా లేకపోవడం. దేవుడు మనకు బలంగా ఎందుకు అవ్వట్లేదు అంటే మన బలాబలహీనతలు మనం చూస్తున్నాం. ఎందుకు చూస్తున్నాం? దేవుని వాక్యంతో మనం సరి చూసుకోలేకపోతున్నాం. దేవుని వాక్యాన్ని మనం నమ్మలేకపోతున్నాం. దేవుని వాక్యము కాంతిలో మనం నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాం. అప్పుడు మన బలాబలహీనతలు మాత్రమే చూస్తాం. వాక్యాన్ని పక్కన పెడితే నిన్ను నువ్వే చూసుకోగలవు. కానీ వాక్యాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకుంటే నువ్వు అసాధారణమైన వ్యక్తి అయిపోతావు. దేవుడు నీకు బలం అవుతాడు. అప్పుడు నీకు వచ్చే మంచి నిర్ణయాలన్నీ చేయగలవు. ఆ మంచి నిర్ణయాలన్నిటిలో కూడా అతి ఉత్తమమైన కార్యమే దేవుని ప్రేమించడం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనకు బలమై ఉంటేనే దేవుణ్ణి మనం ప్రేమించగలం. నేనేం చెప్పాను? మనకు వచ్చే మంచి ఆలోచనలన్నీ మనం చేయలేకపోతున్నాం. కారణం దేవుడు మనకు బలమై ఉండకపోవడం అన్నాను. ఒకవేళ దేవుడే మన బలమై ఉంటే మనం చేసే అతి గొప్ప కార్యం ఏంటంటే దేవుణ్ణి మనం ప్రేమిస్తాం. ఇక అంతకంటే గొప్పది ఏముంది? అదే మనం చేయగలిగితే మన ద్వారా అన్నీ జరిగిపోయినట్టే, అన్నీ జరుగుతాయి కూడా. కాబట్టి దేవుడు నాకు బలమై ఉండాలి. అప్పుడు యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్పగలం. దేవుడు మనకు బలం కాకపోతే దేవుణ్ణి మనం ప్రేమించలేము. కాబట్టి దేవుని వాక్యపు కాంతిలో మనల్ని మనం సరిచూసుకుందాం. భక్తులతో, ఆయా వ్యక్తులతో దేవుడు ఎలా వ్యవహరించాడో చూసి మనం జాగ్రత్త తెచ్చుకుందాం, భయపడదాం, మారు మనసు పొందుదాం. కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతున్నట్టు చూస్తూ చూడనట్టు జీవితాన్ని కొనసాగించొద్దు. నేను కళ్ళు మూసుకున్నా ఏ ఉపయోగం లేదు. కాలం నడుస్తుంది, దేవుడు తన తీర్పు వెల్లడి చేస్తాడు. కాబట్టి నేను మారు మనసు పొందాలి. వాక్య కాంతిలో నన్ను నేను సరి చూసుకోవాలి. అని వాక్య కాంతిలో మనల్ని మనం సరి చూసుకొని, వాక్య కాంతిలో మనల్ని పరీక్షించుకుంటూ, దేవుని వాక్యము చేత మనం నిర్మాణం చేసుకుంటూ మనం ఏమై ఉన్నామో మనం మరిచిపోయి దేవుని వాక్యం మనకి ఏ బిరుదులు ఇచ్చిందో, మనకి ఏ సామర్థ్యం ఇచ్చిందో, మన పొజిషన్ ఏంటని వాక్యం చెప్పిందో దాన్ని మనం నమ్ముదాం. ఆ పరంగా మనం చేస్తే మెల్లగా దేవుడు నీ బలమైపోతాడు. నువ్వు ఎంత వాక్యం ద్వారా నీ బ్రతుకును సరి చూసుకుంటావో, వాక్యం ద్వారా నీ బ్రతుకును సెట్ చేసుకునే ప్రయత్నం కసరత్తు చేస్తూ ఉంటావో, ఆ టైంలో ఆ ప్రాసెస్లో దేవుడు నీకు బలముగా మారిపోతాడు. నీ ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి. ప్రియదేవుని బిడ్డలారా, వాక్యం విడిచిపెట్టి ప్రయాణాలు చేయొద్దు, వాక్యం విడిచిపెట్టి నిర్ణయాలు తీసుకోవద్దు, దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి మనం విస్తారంగా పోరాడొద్దు. ప్రయత్నాలు ఏం చేసినా అంతా వేస్టే. దేవుని వాక్యము కాంతిలోనే మనం ఏ కార్యమైనా చేద్దాం. వాక్యాన్ని అధిగమించి వెళ్ళిపోయావంటే నువ్వు అగాధంలోకి వెళ్ళిపోయినట్టే. కనుక దేవుని వాక్యాన్ని మీరొద్దు. వాక్యంలో మనం ఉందాం, వాక్యానుసారంగానే మన నిర్ణయాలు తీసుకుందాం. దేవుని వాక్యానికి మనం కట్టుబడి ఉందాం. మన స్థితి పరిస్థితి వాక్యం ఏం చెప్పిందో అది నమ్ముదాం, మన మైండ్ చెప్పింది నమ్మొద్దు. అలాంటి తెగింపు కలిగి మనం ఉందాం. తప్పక దేవుడు మన బలమై మనం దేవుని ప్రేమించే గొప్పవాళ్ళం కాగలుగుతాం. దేవుడి వాక్యాన్ని మన వెనుక ఆశ్రయించుగాక. ప్రార్థిద్దాం. స్తోత్రం నాయన, ప్రేమ కలిగిన వాడా, మాతో మాట్లాడిన నీ సందేశం మాలో నూరంతలుగా ఫలింపజేయమని, కూడి వచ్చిన బిడ్డలందరినీ మనం దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తములకే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రవేశిన సంపూర్ణ జయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.